శ్రీకృష్ణుడు నిజాన్ని చెప్పినా కర్ణుడు ఎందుకు వినలేదు? దీనికి ఒక్క కారణం కాదు, అతని జీవితాన్ని మలిచిన లోతైన విలువగల సమాహారం ఉంది. కృష్ణుడు యుద్ధానికి ముందు కర్ణుడికి తన జన్మ రహస్యాన్ని వెల్లడిస్తాడు. నీవు కుంతి పుత్రుడు అని, అడ పాండవుల అన్నవని, రాజ్యము, గౌరవము, యుద్ధంలో రక్షణ కూడా ఇస్తానన్నాడు. కానీ కర్ణుడు కర్ణుడి హృదయంలో అప్పటికే పాత గాయాలు ఉన్నాయి. చిన్ననాటి నుంచి ఎదురైన అవమానాలు అతనిలో ఒక నిర్ణయాన్ని పాతుకుపోయేలా చేశాయి. గౌరవం దయగా కాదు, పోరాటంగా సంపాదించాలి. స్వాభిమానానికి అది అంగీకారమైన విషయం కాదు. కర్ణుడి జీవితంలో అత్యంత బలమైన బంధం కృతజ్ఞత. అవమానాల నడుమ దుర్యోధనుడు అతనికి రాజ్యమిచ్చి సమాన గౌరవం ఇచ్చాడు. దుర్యోధనుడు మార్గం తప్పని తెలిసినా తనను నిలబెట్టిన చేతిని వదిలేయడం కర్ణుడికి ధర్మవిరుద్ధంగా అనిపించింది. కృష్ణుడి మాట నిజమైనా ఉపకారం చేసిన వాడిని వదిలిపెట్టడం అతని ధర్మానికి వ్యతిరేకం. కర్ణుడు మహాభారతంలో అత్యంత లోతైన, విషాదభరితమైన పాత్ర. అతని జీవితం ఒక్క మాటలో చెప్పాలంటే గొప్పతనం ఉన్న గుర్తింపు లేని జీవితం. ఇతని కథలో విధి, సమాజం, స్వాభిమానం, త్యాగం అన్నీ కలిసిపోయి ఉంటాయి. కర్ణుడి జన్మే ఒక పెద్ద విరోధాభాసం. సూర్యదేవ్ సూర్యదేవుని వరం వల్ల కుంతీదేవికి జన్మించిన సమాజం భయం వల్ల శిశువుని నదిలో వదిలేస్తుంది. రాజకుమారుడిగా పుట్టిన రథసారథి కుమారుడిగా పెరుగుతాడు. ఈ ఒక్క సంఘటనే కర్ణుడి జీవితాన్ని మలిచింది. రక్తంలో రాజసం ఉన్న జీవితమంతా సూతపుత్రుడు అనే ముద్ర అతన్ని వెంటాడింది. ధనుర్విద్యలో కర్ణుడి ప్రతిభ అపారమైనది. అర్జునునికి సమానంగా, కొన్నిసార్లు అతని కంటే గొప్పవాడిగా కూడా నిలిచాడు. కానీ కులమే అర్హతగా చూసే సమాజంలో అతని ప్రతిభకు గౌరవం దక్కలేదు. ద్రోణాచార్యుడి ఆశ్రమంలో అవమానం ఎదురవ్వడం, ద్రౌపది స్వయంవరంలో తిరస్కారం ఇవన్నీ అతని గుండెల్లో అగ్నిని రగిలించాయి. ఈ అవమానాలే అతన్ని దుర్యోధనుడి వైపు నడిపించాయి. విద్య కోసం పరశురాముడిని ఆశ్రయించినప్పుడు కర్ణుడు బ్రాహ్మణుడిగా అబద్ధం చెప్పాడు. ఆ అబద్ధం వల్లే అతనికి ఘోరమైన శాపం పడింది. అత్యవసర సమయంలో విద్య మర్చిపోవడం ఇది కర్ణుడి జీవితంలో అత్యంత కీలక మలుపు. ఎందుకంటే ఇతని ఓటమి శత్రువుల వల్ల కాదు, తన గత నిర్ణయాల వల్లనే జరుగుతుంది. ఇక్కడ కర్ణుడు పాపి కాదు, కానీ పరిస్థితే అతన్ని తప్పు దారిలోకి నెట్టింది. కర్ణుడిని మహానుభావుడిగా నిలబెట్టిన గుణం అతని దానశీలత. ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి కవచకుండలాలు అడిగినప్పుడు ప్రాణాలకు ముప్పని తెలిసినా కర్ణుడు వెనుకాడలేదు. తన రక్షణే తీసేసుకుని దానం చేయడం సామాన్య విషయం కాదు. ఈ ఘట్టం కర్ణుడిని కేవలం యోధుడిగా కాదు, మహాత్ముడిగా నిలబెడుతుంది. దుర్యోధనుడు అంగదేశ రాజ్యాన్ని ఇచ్చినప్పుడు కర్ణుడు కృతజ్ఞతతో జీవితాంతం అతనికి అండగా నిలిచాడు.
దుర్యోధనుడు మార్గం తప్పని తెలిసినా తనకు మానవ గౌరవం ఇచ్చిన వ్యక్తిని వదిలిపెట్టలేకపోయాడు. కృష్ణుడు నిజం చెప్పి పాండవుల వైపు రమ్మన్నా కర్ణుడు అంగీకరించలేదు. రాజ్యం కన్నా, సోదరత్వం కన్నా కూడా అతనికి కృతజ్ఞత ధర్మమే గొప్పదని చాటి చెప్పాడు. కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడి మరణం అతని జీవితానికే ప్రతీక. రథచక్రం నేలలో కూరుకుపోవడం, శాపం పనిచేయడం, అర్జునుడి బాణం ఇవన్నీ కలిసి విధి గెలిచిన క్షణం. కర్ణుడు ఓడిపోయాడు, కానీ చిన్నవాడిగా కాదు. అతని మరణంతో మహాభారతం మనకు చెప్పేది ఒక్కటే: జీవితంలో ప్రతిభ కంటే పరిస్థితులు, ధర్మం కంటే విధి కొన్నిసార్లు బలంగా ఉంటాయి. Thanks for watching.